ఒక ప్రొఫెసర్గా గాంధీ సిద్ధాంతాలని ఫాలో అవుతుంటారా, అంబేద్కర్ గారి సిద్ధాంతాలని ఫాలో అవుతుంటారా?
ఈ రెండు కూడా నా దృష్టిలో ముఖ్యమే. ఒక సమానత్వాన్ని, సామాజిక న్యాయాన్ని సాధించటానికి అంబేద్కర్ చేసిన కృషి, ప్రత్యేకించి రాజ్యాంగ రూపకల్పనలో ఆయన పోషించిన పాత్ర చాలా కీలకమైంది. నేను గాంధీ గారిని ఎందుకంటే ఒక గ్రామీణ ప్రాంత అభివృద్ధికి స్థానీయమైన సంప్రదాయ సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకొని ఒకటి, రెండు, ఒక ప్రజాస్వామ్య నిర్మాణం ఎట్లా సాధ్యమవుతుంది అనేది గాంధీ ఆలోచించినంతగా ఎవరు ఆలోచించాలి.
అభివృద్ధికి, ఎస్, విలువలకి, సాంకేతిక పరిజ్ఞానానికి
ఆయన ప్రజలు మారాలని కోరుకున్నాడు. అంటే మనం ఒక ఆత్మస్థైర్యంతో నిలబడాలి, సత్యం కోసమే మనం నిలబడాలి, ఆ సత్యాన్ని సాధించే లక్ష్యంతోనే మనం జీవితం గడపాలి అని ఆయన గాంధీ గారు చెప్పింది ఏదైతే ఉందో అది ఒక ప్రజాస్వామ్యానికి పునాది అదే కదనండి.
గాంధీ గారు చెప్పింది. ఎస్
అట్లా ఒక ప్రజాస్వామ్యాన్ని నైతిక శక్తి మనిషిలో రగిలించే ప్రయత్నం, ఆ రకంగా ప్రజలను ఐక్యం చేసి పెద్దగా హింసకు తావివ్వకుండా స్వాతంత్రాన్ని తెచ్చే ప్రయత్నం, అక్కడ వ్యూహరచనలో ఆయన చేసిన ప్రయత్నం, అవన్నీ కూడా చాలా గొప్ప అంశాలు. తప్పకుండా ఆయన నుంచి ఆయన నయీ తాలీం కానీ చాలా విషయాల నుంచి నేర్చుకునే విషయాలు చాలా ఉన్నాయి.
ఎస్ అంబేద్కర్ సిద్ధాంతాలని ఎంతవరకు ఫాలో అవుతున్నారో తెలియదు కానీ అంబేద్కర్ విగ్రహాలు అయితే ప్రతి చోట కూడా ఇటు ఆంధ్రప్రదేశ్లో, అటు పక్కన తెలంగాణలో రెండు చోట్ల కూడా పెట్టుకుంటూ వచ్చారు. దాన్ని మీరు సమర్థిస్తారా?
స్ఫూర్తి కదనండి.
ఎలా?
మాకు నాయకుడు ఉన్నాడు, మా గురించి ఆలోచించిండు, మా కోసం రాజ్యాంగం రాసిండు అంటే అదొక స్ఫూర్తినిస్తుంది కదా.
ఎస్
రోజు పొద్దున్న లేసే పిల్లవానికి చదువుకొని ఆయనంత ఉన్నతంగా ఎదిగిండు, నీకు కూడా ఒక అవకాశం ఉందని అంబేద్కర్ ఒక సాక్ష్యంగా. అందుకని తప్పకుండా శంకరన్ గారిని అడిగిన ఈ విగ్రహాల గురించి ఒకసారి చర్చ వచ్చినప్పుడు మేమే కదా అదే పనిగా పూనుకొని ఊరూరు విగ్రహాలు పెట్టినామని అన్నాడు.
ఎస్
ఎందుకు పెట్టింది సార్ అంటే స్ఫూర్తి, ఇన్స్పిరేషన్ కదా, ప్రజలకి ఇన్స్పిరేషన్
<laughs> ఇన్స్పిరేషన్. కానీ అంత పెద్ద ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని వాళ్ళు పెట్టారు.
పెట్టింది
ఆ తర్వాత ప్రతి రాష్ట్రంలో కూడా విగ్రహాలు పెట్టుకుంటూ వస్తున్నారు.
పెట్టుకుంటారు. అది మనిషికి ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది అనేది ఆలోచన.
ఈ
ఆ ఆలోచనతో దాన్ని పెట్టిండు. అంటే విగ్రహం పెట్టడం వరకే మనం పూనుకొని ఆ ఆశయ సాధనను మర్చిపోతే కష్టం అవుతుంది.
అది అక్కడే పూనుకుంటోంది, అక్కడ వరకే.
అప్పుడప్పుడు అట్లా కూడా జరుగుతుంటుంది మీరు అన్నట్టు. కానీ ఆ స్ఫూర్తి ఉండటం చాలా అవసరం, ఆ సింబల్ కనబడటం చాలా అవసరం.
భారత్ భారతీయ జనతా పార్టీ మీద మీ అభిప్రాయం?
నేను అనుకోవటం ఏంటంటే పోయిన పది సంవత్సరాల్లో భారతదేశంలో వాళ్ళు అనుసరించిన ఆర్థిక విధానాలు కానీ, వాళ్ళు అనుసరించినటువంటి మా పాలన విషయంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కానీ బాగా కొంత ప్రజలను ఇబ్బందికి గురి చేసింది. అది నోటుబందీ కానీ, లేకపోతే ఆ తర్వాత జిఎస్టి విధానం కానీ, ఇబ్బంది చేస్తున్నాయి. ఒక నిరుద్యోగం మీద దృష్టి పెట్టకపోవటం, ఇవన్నీ చాలా సమస్యలను తీసుకొచ్చినాయి.
కానీ గవర్నమెంట్ మళ్ళీ వాళ్ళదే వచ్చింది కదా ఈసారి.
వాళ్ళది వచ్చినా ఏది జరిగినా జరిగిన
కాంగ్రెస్ పార్టీని బాగా సమర్థిస్తారా మీరు?
ఇప్పుడు రాహుల్ గాంధీ నేతృత్వంలో ఈ దేశంలో అభివృద్ధి అనే దానికి సమానత్వము, ప్రజాస్వామ్యం లక్ష్యాలుగా ఉండాలని చెప్పటం ఒక మంచి పరిణామం కదండి.
ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన పివి గారిని ఏనాడు కూడా పట్టించుకోలేదు ఆ కాంగ్రెస్ పార్టీ.
ఆర్థిక సంస్కరణలు అంటే మీరు ఉట్టి అవే చూస్తున్నారు కానీ ఆయన తెచ్చిన భూ సంస్కరణలు చూడట్లేదు.
అఫ్ కోర్స్ అది కూడా ఉంది, కరెక్టే.
అవి కూడా చాలా కీలకంగా ఆయన అది కూడా చేసిండు. ఆయన తర్వాత అనుకున్నాడు కూడా, ఆర్థిక సంస్కరణలు అంటే ఆయన కొన్ని పనులు ప్రభుత్వం వదులుకొని వేగవంతమైన అభివృద్ధిని తేగలిగితే దేశం కొంచెం అప్పుల పాలయ్యే స్థితి నుంచి గట్టెక్కుతుంది కదా అని ఆలోచించాడు. అప్పటి అవసరం అది, దాన్ని చేసిండు. కానీ ఆ ఆ తర్వాత అది ప్రజలకు ఎట్లా చేరాలి అభివృద్ధి ఫలితాలు అనే విషయం మీద దృష్టి పెట్టవలసిన సందర్భం. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కొన్ని విషయాల మీద బాగానే ఆలోచిస్తుంది. Right to information, right to education, right to employment, ఇవి తర్వాత ఫేర్ కాంపెన్సేషన్, ఇవన్నింటినీ కూడా వాళ్ళు గ్యారంటీ చేయటం, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ అంటే ప్రజలకు జీవనోపాధిని కల్పించటం లక్ష్యంగా చాలా విషయాలు వాళ్ళు కూడా మార్పులు చేయటం, దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు.
Indication right to edu
అనవసరమైన దగ్గర ప్రభుత్వం జోక్యం చేసుకోవద్దంటే బాగానే ఉంది, కానీ ప్రభుత్వము వీలైనంతగా వనరులను ప్రజల అభివృద్ధి కోసం, అసమానతల రూపుమాపటం కోసం వాడుకోవాలనే విషయాన్ని మనం సరళీకరణలో మర్చిపోయినాం.
రూపుమాపటం కోసం. ఎస్, ఇప్పుడు దాన్ని
ఇప్పుడు దాన్ని గుర్తు చేస్తూ అమలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పని కొంత రాహుల్ గాంధీ గారు దృష్టి పెడుతున్నారనేది నా అభిప్రాయం. అందుకని కనీసం ఆ విషయాల్లో మనం కొంత కలిసి ముందుకు నడవగలిగితే, అసలు ప్రజల అభివృద్ధి అనే అంశాన్నే మనం పక్కన పెట్టినటువంటి తరుణంలో, ప్రజాస్వామ్యం అనే విషయాన్నే మర్చిపోయినటువంటి నేపథ్యంలో మళ్ళా మనం కొంత ముందుకు పో పోవటం, ఒక మార్పును సాధించటం అనేది కీలకమవుతున్నది. ఆ నేపథ్యంలో కొంత కాంగ్రెస్తో కలిసి పనిచేయవలసిన అవసరం ఏర్పడ్డదని నేను అనుకుంటున్నా. ఆ నిజంగా ఆ పాత్ర పోషించగలిగేటువంటి ఒక అపురూపమైనటువంటి అవకాశం బీఆర్ఎస్కు, టీఆర్ఎస్కు దక్కింది. కానీ వాళ్ళు ఆ మొత్తము చారిత్రక సందర్భంలో తాము ఏ పాత్ర పోషించవలసి ఉండెనో ఆ పాత్ర వాళ్ళు పోషించలేకపోవటంతో
రా చివర్లో తెలంగాణ అన్న పదం కూడా తీసేసుకున్నారు.
తీసేసుకున్నారు. దానివల్ల ఏమైపోతున్నదంటే ఇక మనకు మిగిలిన ఏకైక ప్రత్యామ్నాయం కాంగ్రెస్. ఇదే ఒక రకంగా ఏమైందంటే రాజకీయ పరిణామాలు మనం అన్నింటినీ మనం శాసించలేము.
ఎస్
ఉన్న పరిస్థితుల్లో మనం అవకాశాలను వెతుక్కుంటాం.
ఎస్
ఇక ఆ పరిస్థితుల్లో ఇది కాంగ్రెస్తో కలిసి నడవటం ఇక తప్పనిసరి. అప్పటికి కూడా మేము చాలా చర్చ చేసినాం, ఐదారు నెలలు. మామూలు వాళ్ళు వీళ్ళతోనే కాదు, నేరుగా రాహుల్ గాంధీ గారినే అడిగినాం.
ఎందుకంటే సిద్ధాంతపరంగా సిద్ధాంతపరంగా మీరు అంత గట్టిగా ముందుకు వెళ్ళేటప్పుడు కాంగ్రెస్ లాంటి వాళ్ళతో కలిసి నడవడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం మీరు అన్నట్టుగా.
అంతే, ఆలో అడిగినాం, రాహుల్ గాంధీ గారితోనే మాట్లాడినాం. నేను ఒక్కనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఆయనతో మాట్లాడిన తర్వాత ఒక నమ్మకం కుదిరిన తర్వాత ఇక మనకి ఇది మార్గం అనుకొని అప్పుడు మేము అడుగులేసాం.
ఎస్, వీళ్ళు కూడా ఏం చేయలేదనుకోండి, ఏం చేస్తారు? వీళ్ళు కూడా ఏం చేయకపోతే
ప్రత్యామ్నాయం మా మనీ ప్రయాణం ఆగుతుందా అని పురోగతి నిలిచిపోతుందా? చరిత్ర ఆగదు, చరిత్ర ఆగదు.
ప్రొఫెసర్ కోదండ చరిత్ర ఆగదు. కానీ ప్రొఫెసర్ kodandaram గారిని రాబోయే రోజుల్లో ఏ రకంగా చూ చూడొచ్చు, చూడాలి?
నేను చాలా స్పష్టంగా ప్రకటించిన, మేము ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటాం, ఖచ్చితంగా ఆ పాత్ర మేము పోషిస్తాం. మేము మమ్మల్ని మేము మర్చిపోలేం, మేము నడిచొచ్చిన తొవ్వను కూడా మేము మర్చిపోలేదు. అది కూడా నేను స్పష్టంగా
ఒక రాష్ట్రాన్ని తెచ్చిపెట్టిన వ్యక్తికి ఇప్పటికీ తగిన గౌరవం దక్కలేదు అని ఏ జర్నలిస్ట్ని అడిగినా చెప్తాడు.
ఎప్పుడు కూడా నన్ను నేను కేంద్రం చేసుకొని ఆలోచించలేదు కాబట్టి నన్నంత ఇబ్బంది పెట్టలేదండి ఈ విషయం.
మీకు ఎప్పుడు బాధ కలగలా?
నేను ఎప్పుడు నన్ను నేను కేంద్రం చేసుకొని ఆలోచించలే, అందుకని నాకు ఇబ్బంది కాలేదు. ఇక్కడ సగటు మనిషికి ఎంత లాభం అవుతున్నది అనేదే ప్రధానం.
మీ దగ్గరికి వచ్చేటప్పుడు నేను చాలా ఆలోచించాను, మిమ్మల్ని ఏ ఏ రకంగా అడిగితే మీరు ఏ రకంగా ఇబ్బంది పడతారు, మిమ్మల్నిగా కాన్సన్ట్రేట్ చేస్తూ నేను మాట్లాడితే ఇబ్బంది పడతారేమో అన్న ఫీలింగ్లో నేను చాలా వచ్చాను.
ఏ ఇబ్బంది ఎవరు ఎవరు ఏమడిగినా
ఎందుకంటే గత పది పదిహేను ఏళ్ళుగా మిమ్మల్ని చూస్తూ వస్తున్నాం కాబట్టి.
మా అనుభవాలు మావి, మాకున్న అనుభవం నుంచి చాలా విషయాలకు ఒక సమాధానం అనేది మాకు దొరికింది కదా.
అది
అందుకనే అనుమానం ఎందుకు, ఇంకా మేము ఊక దాని గురించి ఏం అడుగుతారో ఏమో అని భయపడవలసింది కూడా ఏం లేదు, ఏం లేదు.
భయపడాల్సిన మీరు భయపడరు అసలు.
అందుకనే ఏంటంటే ఆ ప్రజలకు ఎంత లాభమైంది అనేది ముఖ్యం. మా గుర్తింపు ప్రజలకు ఉపయోగపడవలసిందే
ఇంకా kodandaram గారు తెలంగాణ ప్రజలకి గుర్తున్నారా?
ఉన్నదని నేను అనుకుంటున్నా.
గుర్తు చేస్తోందా మీడియా?
మీడియా గుర్తు చేసినా చేయకపోయినా మా కార్యాచరణే మమ్మల్ని బతికిస్తుంది.
రాబోయే రోజుల్లో ఏ రకంగా చూడొచ్చని అంటారు మిమ్మల్ని? ప్రజలతో సమమైకమవుతూ ఏ పదవి తీసుకోరా?
ఎప్పుడూ మేము ప్రజలతో ఉంటాం, ప్రజల సమస్య
ఏ పదవి కావాలని అడగరా? ఇస్తే తీసుకోరా?
భాగస్వామ్యం మేము వద్దని అనం. మా మేము ఇన్నేళ్ల తర్వాత ఒకటి తెలుసుకున్నది ఏంటంటే భాగస్వామ్యం ఉండాలి, ఉంటే మనం అనుకున్న పనులు ఇంకా బాగా చేయగలుగుతాం.
రైట్, ఎస్,
అందుకనే రాజకీయ పార్టీగా మారినాం కదా.
అవును.
తప్పకుండా భాగస్వామ్యాన్ని కోరుతాం, అడుగుతాం, తీసుకుంటాం, దాంట్లో మళ్ళీ భిన్నాభిప్రాయాలు లేవు. కానీ పదవి అంత అంతిమ పరమావధి కాదు. తెలంగాణ ప్రజల యొక్క వికాసము అంతిమ పరమావధి. ఆ పరమావధి కోసం ఏ రకంగా అది ఉపయోగపడితే ఆ మేరకు ఆ పదవిని ఉపయోగించుకుంటాం.
Right, thank you very much అండి kodandaram గారు.